సుమ బండారం బయటపెట్టిన యూట్యూబర్. ఇప్పుడు ఇదే వార్త సోషల్ మీడియాలో వైరల్గా మారింది. తెలుగు టెలివిజన్ రంగంలో దాదాపు పాతికేళ్లుగా స్టార్ యాంకర్గా వెలుగుతున్న సుమ కనకాల ఇండస్ట్రీకి ఎంతో మంది వచ్చి వెళ్లారు. కానీ సుమ మాత్రం స్పెషల్. యాభై ఏళ్లకు చేరువవుతున్న నేటికి తన హవా చూపిస్తూనే ఉన్నారు. యాంకరింగ్లో పీహెచ్డీ చేసిన సుమాను అనుసరిస్తే ఈ ఫీల్డ్లో సక్సెస్ కొట్టొచ్చని కొత్త తరం యాంకర్లు అనుకుంటారు. ఏ సందర్భంలో ఎలాంటి మాటలు మాట్లాడాలి, డల్గా ఉన్న వాతావరణంలో ఎలా జోష్ తీసుకురావాలో సుమాకు బాగా తెలుసు. ఓ మలయాళీ అమ్మాయే అయినా తెలుగువారి కంటే అద్భుతంగా తెలుగు మాట్లాడగలదు. మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు సహా తెలుగు భాష అభిమానుల మన్ననలు పొందారు సుమ కనకాల. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు మార్చి ఇరవై రెండున కేరళలోని పొల్కాడ్లో జన్మించారు సుమ. సుమ తండ్రి రైల్వే ఉద్యోగి కావడంతో ఆయన ఉద్యోగరీత్యా సుమ కుటుంబం సికింద్రాబాద్లోని మెట్టుగూడలో స్థిరపడింది. అలా నటుడు రాజీవ్ కనకాలను ప్రేమ వివాహం చేసుకున్నారు. ఇన్నేళ్లుగా ఫిట్గా ఉండడంతో పాటు తన ఆరోగ్యాన్ని కాపాడుకునేందుకు సుమ ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటారు. వాటిని అప్పుడప్పుడు సోషల్ మీడియాలో పంచుకుంటూ ఉంటారు. తాజాగా యూట్యూబర్ నిఖిల్ విజయేంద్ర సింహాతో కలిసి ఓ కార్యక్రమంలో పాల్గొనేందుకు సుమ వచ్చారు. ఈ సందర్భంగా సుమ తెచ్చుకున్న లంచ్ బాక్స్ చూసి నిఖిల్ షాక్ అయ్యాడు. బాక్స్ ఓపెన్ చేసి ఒక్కో ఐటెంను టేస్ట్ చేస్తూ గంట షో కోసం సుమ గారు ఇంత పెద్ద క్యారేజ్ తెచ్చుకుంటున్నారంటూ సెటైర్లు వేశాడు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది.